కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తిరుమల లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీకి కారణమైన దోషులను వెంటనే శిక్షించాలని కోరుతూ పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా పిఠాపురంలో జనసేన నాయకులు బిఎన్ రాజు దీక్ష చేపట్టారు. తిరుమల పవిత్రతను గురించి వైసీపీ నాయకులు తెలుసుకుని మాట్లాడాలని, పవన్ కళ్యాణ్ ఉన్నత విలువలు కలిగిన గొప్ప నాయకుడని, ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం సంతోషంగా ఉందని, అటువంటి ఉత్తమ విలువలు కలిగిన పవన్ కళ్యాణ్ని వైసీపీ నాయకులు విమర్శించడం తగదన్నారు.
నా పేరు బిఎన్ రాజు, జనసేన నాయకులు, పిఠాపురం. మరి గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి మరి తిరు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులో చాలా అపవిత్రం జరిగిందనేసి మరి వీరు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి దీక్షకి ఈరోజు ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి మరి ఈ యొక్క నిర్వహణ కమిటీ వారు ఈ యొక్క దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి the most powerful god Shri Venkateswara Swamy అటువంటి దేవాలయాన్ని వీరు చాలా భ్రష్టు పట్టించారని మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి దీక్ష చాలా ముందుకెళ్ళాలి, వారితో పాటు మేము సైతం అనే ఉద్దేశంతో మేమందరూ కూడా మాత్రం జనసేన అందరూ కూడా మాత్రం ఆయన వెంటే ఉంటామని కూడా మేము ఈ దీక్షా శిబిరం కూడా దీని దీని ద్వారా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ యొక్క ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వంలో మరి చాలా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్ని పనులు వంద రోజులు పూర్తి చేసుకుని అన్ని పనులు కూడా చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మరి అలాగే ఈ యొక్క అధికారులకు అతీతంగా పనిచేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మరి మేమంతా మేము మెచ్చుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఈ యొక్క ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షని ప్రారంభించి ఈ రోజుకి సుమారుగా ఒక ఆరు రోజులు గడుస్తుంది. మరి అలాగే రెండో తారీఖు వరకు మాత్రం కూడా ఈ యొక్క దీక్షా శిబిరాన్ని నిర్వహించడానికి ఈ యొక్క నిర్వహణ కమిటీ వారు చాలా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అలాగే మరి కొంతమంది వైసీపీ నాయకులు చాలా ప్రగల్భాలు పలుకుతున్నారు, దేనివల్ల నువ్వు దీక్ష చేస్తున్నా అంటున్నారు. అసలు ఉప ముఖ్యమంత్రి గారు వారు ఏమైతే అంటున్నారో, వారు ఏ ఏవైతే చెప్తున్నారో మాత్రం వారు ఆలోచించాలో కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఏదో గత ప్రభుత్వ హయాంలో చాలా డబ్బులు కక్కుర్తిపడి చాలా అపవిత్రం చేసిన దాఖలా అందరికీ తెలుసు. అలాగే టీటీడీ ఐడీబీ కూడా మాత్రం రిపోర్ట్ వచ్చింది. మీరు ఏమాత్రం తప్పించుకోవడానికి మాత్రం మీరైతే మాత్రం.